హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. నేను ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, ఒక 9వ తరగతి అమ్మాయికి ఉన్న ధైర్యం గురించి మాట్లాడాలనుకుంటున్నానండి. ఆ అమ్మాయికి హ్యాట్స్ ఆఫ్. ఎందుకంటే ఆ అమ్మాయి కస్తూరిబా స్కూల్లో చదువుకుంటుందంట. ఆ అమ్మాయి కలెక్టర్కి వినతిపత్రం అందించింది. ఏమనంటే, స్కూళ్ళు బాగు చేసామంటున్నారు, స్కూల్లో సౌకర్యాలు ఉన్నాయంటున్నారు. సౌకర్యాలు ఉన్నప్పుడు స్కూల్లో చదివే టీచర్ల పిల్లల్ని, గవర్నమెంట్ ఆఫీసర్ల పిల్లల్ని, కలెక్టర్ గారు మీ పిల్లల్ని కూడా చదివించవచ్చు కదా అక్కడే. ఎందుకంటే మాకు సౌకర్యాలు ఇస్తున్నామంటున్నారు, మాకేం సౌకర్యాలు ఉండట్లేదండి సరిగ్గా, మాకు చెప్పినట్టు ఏమి ఉండట్లేదు. మేము ఎక్కడ కూర్చోవాలో అక్కడే కూర్చోవాలి, అక్కడే పడుకోవాలి, మా పుస్తకాలు అక్కడే పెట్టుకోవాలి హాస్టల్లోని. ఎవరైనా అధికారులు వచ్చారనుకోండి, అప్పటికప్పుడు అప్పటికప్పుడు ఏవో నాలుగు బెడ్లు వేసేసి చూపిస్తారు. ఇదండి మా పరిస్థితి. చాలా ధైర్యంగా చెప్పిందండి. ఆ అమ్మాయి ఫ్యూచర్లో మంచి లీడర్ అవుతుందని, అవ్వాలని, ఒక మంచి నాయకురాలు అవ్వాలని నేనైతే కోరుకుంటున్నాను. అయితే ఇప్పుడు నేను కూడా ఒక క్వశ్చన్ అడుగుతున్నాను సార్. మాజీ ముఖ్యమంత్రి గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నాడు నేడు స్కూల్స్ అన్నారు. మీ పిల్లల్ని ఎక్కడ చదివించారు సార్? మీ ఎమ్మెల్యేల పిల్లల్ని ఎక్కడ చదివించారు? మీ దగ్గర పనిచేసే పార్టీ అభ్యర్థుల స్కూల్ని ఎక్కడ చదివించారు? వీళ్ళందరూ ఎక్కడ చదివించారు? నాడు నేడు అన్నారు, పేరుకు మాత్రమే నాడు నేడు. మీకు అనుకూలం వాళ్ళకి ఆ బ్యాగ్స్, బుక్స్ కాంట్రాక్ట్లు ఇచ్చారు, షూస్ అవిని నాసిరకం. సరే, అదైపోయింది. ఇప్పుడు ఇక్కడికి వద్దాం. మన ఇప్పుడు కూటమి ప్రభుత్వం గురించి వద్దాం. కూటమి ప్రభుత్వంలోని అతనేమో అమ్మఒడి అన్నాడు, ఒకరికి ఇస్తానన్నాడు, ఇతను తల్లికి వందనం అన్నారు. కనండి ఎంతమందినైనా పిల్లల్ని అన్నారు. ఎంతమందినన్నా కంటే మీరు ఇచ్చే సంవత్సరానికి 15,000 అని చెప్పి దాంట్లో ఒక 2,000 కట్ చేసి 13,000తో జీవితం అయిపోతుందా సార్? అసలు డబ్బులు పంచడం ఏంటండి? సంపాదించుకోవడం నేర్పించాలి, ఉద్యోగ కల్పన ఉండాలి, ఉద్యోగ సృష్టి ఉండాలి, అంతే తప్ప సార్ నేను ఇప్పుడు అడుగుతున్నాను, ఆ అమ్మాయి అడిగింది, 9th class అమ్మాయికి కలెక్టర్కి వినతి పత్రం ఇచ్చింది అమ్మాయి ధైర్యంగా. ఏం సార్ సౌకర్యాలు అంత బాగున్నాయి అన్నప్పుడు, మీ అంత గవర్నమెంట్ స్కూల్స్లో సౌకర్యాలు బాగున్నాయి అని మీరు అంతలా చెప్తున్నప్పుడు, మరి మీ పిల్లల్ని ఎందుకు, మీ మనవడిని ఎక్కడ చదివిస్తున్నారండి సీఎం గారు? ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు మీ అబ్బాయిని ఎక్కడ చదివిస్తున్నారు? ఏ స్కూల్లో చదివిస్తున్నారు? మన డిప్యూటీ సీఎం గారు మీ అబ్బాయిల్ని ఎక్కడ చదివిస్తున్నారు? మీ పిల్లల్ని ఎక్కడ చదివిస్తున్నారు? ప్రతి టీచర్ని అడుగుతున్నాను, ప్రతి ఉద్యోగస్తుని అడుగుతున్నాను, ప్రతి కలెక్టర్ని అడుగుతున్నాను, అందరినీ అడుగుతున్నాను. పదవులు తీసుకున్న వాళ్ళు ఉంటారు, స్కూల్ టీచర్స్, డెవలప్మెంట్ ఆఫీసర్స్ అంటారు, వీళ్ళు గర్ల్ చైల్డ్ డెవలప్మెంట్ ఆఫీసర్స్ ఉంటారు. వాళ్ళకి తెలియదా అండి కస్తూరిబా స్కూల్స్లో ఏం జరుగుతున్నాయో వాళ్ళకి తెలియదా? ఆడపిల్లలకి ఏం వసతులు ఉన్నాయో వాళ్ళకి తెలియదా? ఇంత బాధపడుతూ ఆ అమ్మాయి కలెక్టర్కి వినతిపత్రం ఇచ్చిందంటే, మరి గర్ల్ చైల్డ్ డెవలప్మెంట్ ఆఫీసర్స్ అంటే ఉమెనేనండి. అది కూడా టీచర్లు డిప్యుటేషన్ మీద ఇస్తారు.
రాజకీయ పలుకుబడి ఉన్నోళ్ళు ఏవో తిందామని చెప్పి వేయించుకుంటూ ఉంటారు. రాజకీయ పలుకుబడితో వాళ్ళేమో డెప్యుటేషన్ మీద పోస్టుల్లోకి చాలామంది వస్తారు. నాకు తెలిసి ఇది ఇలాగే జరుగుతూ ఉంటుంది. మరి వీళ్ళందరూ ఏం చేస్తున్నారండి? ఈ పిల్లలకి ఆ అమ్మాయి ఎక్కి అడుగుతుంది, వీళ్ళ పిల్లల్ని ఎక్కడ చదివిస్తున్నారు? ఆ కస్తూరిబా స్కూల్స్లో చెప్పే టీచర్స్ పిల్లల్ని ఎక్కడ చదివిస్తున్నారు? నా గురించి అడగొచ్చు, మీ అమ్మాయిని ఎక్కడ చదివించావు అంటే, నేను మా అమ్మాయి గవర్నమెంట్ యూనివర్సిటీలో చదువుకుంది, చదువు అయిపోయింది, గవర్నమెంట్ యూనివర్సిటీలో చదువుకుంది. నేను చెప్తా ధైర్యంగా. మీరు మిగిలిన వాళ్ళ పిల్లల్ని ఎక్కడ చదివిస్తున్నారు సార్? కలెక్టర్ గారు వాళ్ళు చెప్తున్నారు, మీ పిల్లల్ని ఎక్కడ చదివిస్తున్నారు? పోలీస్ వ్యవస్థను అడుగుతున్నాను, మీ పిల్లల్ని ఎక్కడ చదివిస్తున్నారు? సీఎం గారిని అడుగుతున్నాను, మీ అబ్బాయిని ఎక్కడ చదివించారు? డిప్యూటీ సీఎం గారిని అడుగుతున్నాను, మీ పిల్లల్ని ఎక్కడ చదివిస్తున్నారు? మీ ఇంట్లో ఫ్యామిలీలో పిల్లల్ని ఎక్కడ చదివిస్తున్నారు? ఒక్కసారైనా చూస్తున్నారా? ఒక్కసారైనా ఆలోచిస్తున్నారా? మహిళా మంత్రులు ఉన్నారు, వాళ్ళు ఏం చేస్తున్నారు సార్? ఒక ఆడపిల్ల రోడ్డుకెక్కి కంప్లైంట్ ఇచ్చినప్పుడు అక్కడ ఎంత వస్త్రం లేకపోతే ఆ పిల్ల పసి మనసు ఎంత బాధపడకపోతే వచ్చి కంప్లైంట్ ఇస్తుంది? ఏం సార్, విద్య వైద్యం అనేది ఎక్కడ సవ్యంగా జరిగితే అప్పుడే సార్ అభివృద్ధిలోకి వెళ్ళినట్టు. అంతే తప్ప మీరేదో ఎంతమంది పిల్లలైనా కనండి, మేము తల్లికి వందనం వేసేస్తానని ఆర్థిక వ్యవస్థను తూట్లు పడిపిస్తున్నారు. ఇంకొకటి ఫ్రీ బస్ అని చెప్పి నారీ శక్తి అని చెప్పి ఫ్రీ బస్ తీసుకొచ్చారు. బాగుందండి, చాలామందికి ఇది చాలా ఉపయోగమే. కానీ చాలామంది కండక్టర్స్ ఆపట్లేదు సార్, ఆపట్లేదు బస్సులు. చదువుకోని వాళ్ళకి అసలు ఆపట్లేదు. ఉద్యోగస్తులు చదువుకున్న వాళ్ళకి తెలుసు, చూడగానే వాళ్ళకి ఆపుతున్నారు, ఫ్రీ బస్ అని చెప్తున్నారు. అదే చదువుకోని వాళ్ళు నుంచి ఫ్రీ వాళ్ళకి తెలియదు కదా, చదువు రాదు కాబట్టి అడుగుతారు, ఇది ఫ్రీ బస్ అంటే కాదు అని చెప్పి లాగిచ్చేస్తున్నారు. నేనే చూసాను చాలా, నేనే సాక్ష్యం. ఇంకోటి ఏంటంటే ఆధార్ కార్డు దీంట్లో ఉంటే చూపిస్తే, దీంట్లో ఉంటుంది కదా సార్, పీడిఎఫ్లో ఉంటుంది కదా, దాంట్లో ఉంటే చూపిస్తే కుదరదు అంటున్నారు. ఏం సార్, ఆధార్ కార్డు పీడిఎఫ్లో ఉంటే మాదే కదా, చేతిలో ఉంటే మాదే కదా, ఆధార్ కార్డు ఏదైనా మాదే కదా, జెరాక్స్ కూడా వద్దంట వాళ్ళకి, ఒరిజినల్లే కావాలంట. ఇట్లా మాట్లాడుతున్నారండి. అందరూ ఆధార్ కార్డులు ఎన్నిసార్లు తీసుకోగలరండి? ఎవరన్నా ఒక ముసలావిడ ఆధార్ కార్డు చేతితో పట్టుకెళ్ళింది అనుకోండి సార్, ఎక్కడైనా పోగొట్టుకుంటే మళ్ళీ ఆవిడ ఆధార్ కార్డు గురించి తిరగాలి కదా సార్, వీటి చుట్టూ సెంటర్ల చుట్టూ, ఆధార్ సెంటర్ల చుట్టూ తిరగాలి కదా. ఈ మాత్రం కామన్ సెన్స్ లేదా ఫ్రీ బస్ ఇచ్చినప్పుడు? ఎందుకు సార్ ఫ్రీలు ఉచితాలు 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 అని అలవాటు చేసి తూట్లు పడుస్తున్నారు వ్యవస్థకి. డిఎస్సి ఉద్యోగాలు తీసుకొచ్చారు, వేశారు 16,000, దాంట్లో 700 మిగిలిపోయాయి అన్నారు. 700 మిగిలిపోయాయి, 7,000 మిగిల్చేసుకున్నారు నెక్స్ట్ డిఎస్సికి. అది మీకే తెలియాలి. ఏంటి ఇంతమంది అంతమంది టీచర్లు అన్ఫిట్ అన్ఫిట్ ఒక్కొక్కరికి ఒక్కొక్క రీజన్ చెప్తున్నారు. 7 ఏళ్ళు బట్టి ఉద్యోగం గురించి వెయిట్ చేసిన వాళ్ళు వాళ్ళు డాక్యుమెంట్స్ సరిగ్గా ఎందుకు ఉంచుకోరండి? ఏదో ఒక కారణం చూపాలి, శతకోటి దరిద్రాలకు అనంతకోటి ఉపాయాలని ఏదో ఒక కారణం చూపిస్తున్నారు. కానీ మీరు అంటే ఇంకో డిఎస్సిలో ఇంకో డిఎస్సి రిక్రూట్ చేయాలని మీరు ప్లాన్ వేస్తున్నారు అంతే కదా? మంచిదే సార్, ప్లాన్ వేయడం మంచిదే. కానీ ఇప్పుడు కూడా ఏం సార్, సెప్టెంబర్ 2 మన పిఎస్పీకే గారి పుట్టినరోజుకి ఇస్తారనుకున్నారు, ఇవ్వలేదు పోస్టింగ్స్. సెప్టెంబర్ 5 ఈరోజు టీచర్స్ డే, ఈరోజు ఇస్తారనుకున్నారు, ఇవ్వలేదు. దసరా సెలవుల్లో టీచర్లకి ట్రైనింగ్ అంట, ఇస్తారట, చూద్దాం. ఇవ్వండి, మంచిదే, ఇస్తే మంచిదే. ఉద్యోగం వచ్చిన వాళ్ళందరికీ శుభాభినందనలు, దాని గురించి నేనేమి ప్రాబ్లం ఏం లేదు. కొంతమంది అడుగుతున్నారు నీకు ఉద్యోగం రాక ఏడుపు అని. నాకు ఉద్యోగం వచ్చినా నష్టమే, నాకు రాకపోయినా వచ్చిన నష్టం ఏమీ లేదు. మళ్ళీ చెప్తున్నాను, తెలియని వాళ్ళు ఉంటే ఇంకా తెలుసుకోండి. సామాజిక సమస్య ఉంటే నేను స్పందిస్తాను, ఏదైనా కానీ అది సామాజికమైన సమస్య మీదైతే చెప్పండి, గొంతు నాదవుతుంది. ఎవరు ఏ అవకాశాలు ఇచ్చినా ఇవ్వకపోయినా నేను స్పందిస్తాను. సామాజిక సమస్య ఉంటే స్పందిస్తాను, నాకు ఒకరితో అవసరం లేదు. నేను నిజాలే మాట్లాడుతాను, నిజాలు మాట్లాడుతున్నాను కాబట్టి ఇంత ధైర్యంగా మాట్లాడుతున్నాను. అదే అబద్ధాలు మాట్లాడే వాళ్ళు ఎవరిదైనా పొందుతారు చూడండి, లాభం పొందిన వాళ్ళు భయపడాలి, నేను భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నేను ఇలా నాకు వ్యవసాయం చేసుకున్నా నా బ్రతుకుతాను నాకున్న పొలంలో. ఇంకా ఆ అమ్మాయి అడిగింది, మరి ఎక్కడ చదివిస్తున్నారండి వీళ్ళందరూ? ఇప్పుడు కొత్తగా టీచర్ పోస్టులు తీసుకుంటారు, వాళ్ళ పిల్లల్ని ఎక్కడ జాయిన్ చేస్తారు, ఎక్కడ చదివిస్తారు? ఇప్పుడు పనిచేసే టీచర్ల పిల్లల్ని ఎక్కడ చదివిస్తారు? ఇప్పుడు పనిచేసే ఈ డిపార్ట్మెంట్స్, మన పిఎస్పీకే గారి డిపార్ట్మెంట్ వ్యవసాయ శాఖలో వ్యవసాయ శాఖలో పనిచేసే సిబ్బంది పిల్లల్ని ఎక్కడ చదివిస్తున్నారు? లేకపోతే రూరల్ డెవలప్మెంట్లో పనిచేసే వాళ్ళ పిల్లల్ని ఎక్కడ చదివిస్తున్నారు? అసలు మన మంత్రులు, మన రాజకీయవేత్తలు రాజకీయవేత్తల పిల్లల్ని ఎక్కడ చదివిస్తున్నారు? ఏంటి సార్ మీరు రౌడీజం చేసిన వాళ్ళు నాయకులా? రౌడీజం చేసిన వాళ్ళకి పదవులా? బుర్రన్న వాళ్ళకి ఏమీ ఉండదు. నిజంగానే ప్రజల గురించి మాట్లాడే వాళ్ళకి, ప్రజల గురించి కష్టపడే వాళ్ళకి ఉండదు. ఎవడో నలుగురిని కొడతాడు, వాడు వెనకాతల వీడు వేసుకెళ్తాడు, నలుగురిని మందు పంపిస్తాడు, వాళ్ళు లీడర్స్. ఇలాంటి వాళ్ళని తీసుకొస్తే దేశం నాశనం అవ్వకుండా ఇంకేమవుతుందండి? ఇంత వ్యవస్థ ఇంత దారుణంగా అయిపోతుంది. వ్యవస్థలో లోపం చక్కబెట్టండి. ఇప్పుడు మన సీఎం గారే కానీ, డిప్యూటీ సీఎం గారే కానీ, లేకపోతే మన ఎడ్యుకేషన్ మినిస్టర్ గారే కానీ, లేకపోతే హోమ్ మినిస్టర్ గారే కానీ, ఇంకా ఏ మినిస్టర్లన్నా సరే వ్యవస్థలో ఉన్న లోపాలని సరిచేయండి. నిజంగానే విద్యా వ్యవస్థ, ఆ అమ్మాయి వచ్చి కంప్లైంట్ ఇచ్చిందంటే ఆ పసి మనసు ఎంత బాధపడి ఉంటుంది. సరిచేయండి సార్. ఎప్పుడో నాయకులు వచ్చినప్పుడు, కలెక్టర్లు వచ్చినప్పుడు వాళ్ళకి ఏదో నాలుగు దుప్పట్లు ఇచ్చి కొంచెం పరుపులు వేయడం కాదు. ఒక చిన్న పోస్టు ఒక స్థానిక అదే ఎంపీటీసీ, ఎంపీపీ, జెడ్పీటీసీ అయిన వాళ్ళు 5 ఏళ్ళు అవ్వగానే వాళ్ళకి కోట్ల ఆస్తి వస్తుంది. ఎలా? వ్యవస్థలో లోపం లేకుండా ఎలా?
మట్టి, ఇసుక సామాన్యుడికి అందుబాటులో లేకుండా అయిపోతుంది. ఆ ప్రభుత్వం అంతే, ఈ ప్రభుత్వం అంతే. ఇల్లు కట్టుకోవాలంటే సామాన్యుడు గుండె గుబేలమంటుంది. మట్టి దొరక్క, ఇసుక దొరక్క. మట్టి 500, ఇసుక ఏమో 5000 అన్నట్టు ఉంది. మట్టి 1000 రూపాయలండి, 1000 రూపాయలు, ఇసుక 5000. అప్పుడున్న జగన్మోహన్ రెడ్డి గారి టైంలో ఉన్న రేట్లే ఒక కొంచెం వేరియేషన్ అంతే. మందు ఎక్కడ చూసినా మద్యం, మద్యం ఏరులై పారుతుంది. వినాయకుళ్ళని పెడతారు, డీజేలు పెడతారు. ఇంకా డీజేలు పెడితే రోగాలు తప్ప ఏమొస్తాయండి? డీజేలు పెడతారు, మందు తాగుతారు, నిమజ్జనాలని చెప్పి మందు తాగుతారు. కొంతమంది కింద పడతారు, దెబ్బలు తగిలించుకుంటారు, కొంతమంది చస్తారు. పేరు దేవుడికి. వ్యసనాలు ఇంకా ఎక్కువ చేసుకోవడానికి ఇవన్నీ చేసేది. ఇంతలా ఉంది సార్. ముందు వ్యవస్థను మార్చండి. ఆ పిల్ల అడిగింది కదా, ముందు స్కూల్స్ ఎలా అభివృద్ధి మార్గంలో పెట్టాలో చూడండి. అమ్మఒడి ఇచ్చేస్తాను, తల్లికి వందనం ఇచ్చేస్తాను కాదు sir. Quality and quantity education. ముందు క్వాలిటీ ఎడ్యుకేషన్ ఉండాలి. మార్కులు వేసేయడం కాదు సార్. మార్కులు ఒకటే క్వాలిటీ కాదు, క్వాంటిటీ కాదు. పిల్లల మైండ్ వాళ్ళంతట వాళ్ళు ఆలోచించే శక్తి రావాలి. అంటే 100కు 100 వచ్చినాడే గొప్పోడు, 100కి 35 వస్తే గొప్ప కాకపోవడం ఏమీ ఉండదు సార్. ఫెయిల్ అయిన వాళ్ళు కూడా ఇప్పుడు ఉన్నత స్థానాల్లో ఉన్న వాళ్ళు ఉన్నారు. ఎంతమంది రాజకీయవేత్తలు చదువుకున్న వాళ్ళు ఉన్నారు సార్? చదువు కొనుక్కున్న వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు. ఇదండి నేను చెప్పేది. ఇది ఎవరికైనా ఎవరి మనోభావాలకైనా దెబ్బతీస్తే సారీ అండి. ఇంకోటి ఏంటంటే దీని గురించి ఎవరన్నా పిచ్చి కామెంట్లు పెడితే అది వాళ్ళ విజ్ఞతా లోపం అంతే. ఓకే అండి.